అపోస్తలుడైన పౌలు Timothy కి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. Timothy కి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనాన్ని. మనము ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, చదవబడిన వాక్యాన్ని దీవించి మాతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమును స్తోత్రాలు, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో అపోస్తలుడైన పౌలు మనందరికీ అర్థమయ్యే రీతిలో చక్కని విషయాన్ని ఇక్కడ తెలియపరిచాడు. మనము ఈ లోకములోనికి ఏమీ కూడా తేలేదు అనే మాటను మనం చూస్తున్నాం. ఈ లోకము అనే మాట మాత్రమే ప్రతి మనిషికి తెలుస్తుంది. ఈ లోకము అంటే వాస్తవంగా బైబిల్ గ్రంథములో ఉన్న అర్థం ఏంటంటే, పరలోకము అనేది ఒకటి ఉన్నది. అది దేవుడైన యెహోవా తన కుమారుడైన యేసుక్రీస్తు వారు దేవదూతలు ఉండేదాన్ని పరలోకం అంటారు. భూమి మీద మనుషులుగా మనం ఉన్నాం కాబట్టి దీన్ని భూలోకము అన్నారు. మూడవది పాతాళ లోకము. పాతాళ లోకములో ఎవరుంటారంటే సాతాను దాని అనుచరులు పాతాళ లోకములో ఉంటారు. ఇంకా ఎవరుంటారంటే ఎవరైతే ప్రభు యేసుక్రీస్తు వారిని రక్షకుడుగా అంగీకరించకుండా ఉంటారో వారు పాతాళములో బాధపడుతుంటారు. ధనవంతుడు పాతాళములో బాధపడ్డాడు కదా, ఆ విధంగా. ఇప్పుడు టోటల్గా మనం బైబిల్లో చూస్తున్నప్పుడు పరలోకమున్నది, భూలోకమున్నది, పాతాళ లోకమున్నది. ఇప్పుడు మనం చదివిన వాక్యం ఏంటంటే Timothy కి రాసిన మొదటి పత్రికలో మనము ఈ లోకములోనికి ఏమీ కూడా తేలేదు. కాబట్టి ఏమి తేనప్పుడు మనుషుడి లోకంలో మంచి మంచి గృహాలు కట్టుకుంటున్నాడు, కావలసినంత బంగారాన్ని సంపాదించుకుంటున్నాడు, కావలసినంత ఎండిని సంపాదిస్తున్నాడు, కావలసినంత భూములను సంపాదించుకుంటున్నాడు, ఈ లోకంలో సమస్తమును కూడా సంపాదించుకుంటున్నాడు. అంటే ఇప్పుడు మాకు మనకు ఒక డౌట్ రావచ్చు, ఈ లోకంలోనికి ఏమి తేనవాడు ఇప్పుడు ఏం చేశాడు, అన్నీ సంపాదించుకున్నాడు అన్నమాట మనకి అర్థమవుతుంది. నువ్వు కష్టపడి సంపాదించుకున్నావో ఎలా సంపాదించుకున్నావో అది నీ అంతరాత్మకు మాత్రమే తెలుస్తుంది అని నేను చెప్తాను.
కనుక నువ్వు సంపాదించుకున్నది ఈ లోకములో, సంపాదించుకున్నది ఈ లోకములో అది ఆస్తిపరంగా కావచ్చు, లేదా డబ్బులు కావచ్చు, భూములు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ మనిషి అవసాన దశలోకి వచ్చినప్పుడు, అంటే పెద్దవాడైనప్పుడు, అతడు చచ్చిపోయిన తరువాత ఈ లోకంలోంచి సంపాదించినంత తీసుకొని పోతాడా? అసలు తీసుకొని పోడన్న సత్యము ప్రతి ఒక్క మనుషునికి తెలుసు. అంటే తల్లి గర్భమందు మనుషుడు ఒట్టి చేతులతోనే వచ్చాడు. ఈ లోకంలో దరిదాపుగా తల్లి గర్భమందు జన్మించింది మొదలుకొని ఒకళ్ళు అరవై సంవత్సరాలు బ్రతుకుతారు, ఒకళ్ళు డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతారు, ఒకళ్ళు తొంభై సంవత్సరాలు కూడా బ్రతుకుతారు. నేనేమంటానంటే ఆయుష్కి దేవుడు ఒకళ్ళకి ఎక్కువ ఇస్తాడు, ఒకళ్ళకి తక్కువ ఇస్తాడు. మనుషులు చేసుకున్న పనులు బట్టి వారి ఆయుష్ ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు చచ్చిపోయిన తరువాత మనుష్యుడు ఈ లోకములో ఏమీ కూడా తీసుకొని పోడు. అదంతా కూడా తన కన్న పిల్లలకి, తన యొక్క కుమార్తెలకు, తన కోడండ్రకు, తన మనసంతానికి వదిలేసి వెళ్ళిపోతాడు. సరిపోని వీళ్ళ మీద ఈ బాధ్యతను పెట్టి చచ్చిపోయాడు అనుకున్న వ్యక్తి మిగతా ఉన్నవారు ఏమైనా తీసుకొని పోతారా? వాళ్ళ కూతుర్లు కానీ కొడుకులు కానీ. అంటే ఈ లోకంలో ఏ మనుషుడు కూడా అలాంటి అవకాశం ఉంటే అసలు చచ్చిపోయిన అందరూ పోతా పోతా ఏదో ఒకటి తీసుకొని పోతారు కదా. అందుకని బైబిల్ ఏమంటుందంటే మనము ఈ లోకంలోనికి ఏమీ కూడా తేలేదు, దీనిలోంచి ఏమీ కూడా తీసుకొని పోలేము. అయితే ఈ భూమి మీద బ్రతికున్నంత కాలము దేవుడు రెంటిని ప్రతి మనిషికి ఇస్తున్నాడు. ఆ రెండు ఏంటంటే అన్నము, వస్త్రము. అన్న వస్త్రము గలవారమై ఈ రెంటితో తృప్తి పొందేది ఎంతమంది? ఏమండి, అన్నం కొరకు వస్త్రాల కొరకు తృప్తి పొందేది ఎంతమంది? ఈ రెండే కాకుండా మానవుడు ఈ లోకంలో ఎన్నో వాటికి ప్రయాసపడుతుంటున్నాడు. లోకములో ఉన్నదంతా కూడా మనకి యోహాను పత్రికలో ఒక మాటను మనం బైబిల్లో చూసినప్పుడు యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకుంటాం. దయచేసి వేదన బైబిల్లో యోహాను యొక్క ఆ పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయములో ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. దయచేసి బైబిల్ ఉన్న వారు చూద్దాము వచనాన్ని. ఈ లోకములోనికి ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి. లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి. ఈ మాట చదువుతున్నప్పుడు లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ఎంతమంది ప్రేమించుకుంటుంటారు? ఇప్పుడు డబ్బును సంపాదించాడు డబ్బును ప్రేమించడా? వస్త్రాన్ని సంపాదించాడు వస్త్రాలను ప్రేమించడా? బంగారం సంపాదించాడు బంగారాన్ని ప్రేమించడా?